నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీకు రెండు వందల యాభై రెండు శివలింగాలు ప్రతిష్ఠించబడిన ప్రఖ్యాతిగాంచిన వరల్డ్ హెరిటేజ్ సెంటర్ తంజావూరు బృహదీశ్వర ఆలయము చూపిస్తూ వివరిస్తాను. ఈ ఆలయము తమిళనాడు రాష్ట్రం తంజావూరు నగరంలో ఉంటుంది. వెయ్యి సంవత్సరాలు క్రితం ఏ టెక్నాలజీ లేని సమయంలో ఇలాంటి ఆలయం ఎలా కట్టారో ఇప్పటి వరకు ఎవరికీ అర్థం కాలేదు. సంభ్రమాశ్చర్యాలను గురిచేసే ఇంజనీరింగ్ పనితనము, నేలని తాకని గోపురము నీడ, లక్షా ముప్పై వేల టన్నుల గ్రానైటును ఉపయోగించి నిర్మించారు. రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తైన గోపురము, దాని మీద ఎనభై టన్నుల పైన బరువున్న గ్రానైట్ శిలతో చేసిన కలశము, పదమూడు అంతస్తుల గోపురము, సిమెంటు, ఇసుక, ఉక్కు మొదలైన మెటీరియల్ ఏమీ వాడకుండా నిర్మించిన ఆలయం. ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే ఈ ఆలయానికి పునాదులు కూడా లేవట. పదమూడున్నర అడుగుల అతిపెద్ద శివలింగము ఉంటుంది. అతి భారీ నందీశ్వరుడు, ఇరవై టన్నుల బరువు, రెండు మీటర్ల ఎత్తు, టూ పాయింట్ సిక్స్ మీటర్ల పొడవు, టూ పాయింట్ ఫైవ్ మీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. అతిపెద్ద ఆలయంలో శబ్దాలు ప్రతిధ్వనించకుండా శబ్ద పరిజ్ఞానముతో ఆనాటి శిల్పులు, వేద శాస్త్రజ్ఞులు నిర్మించారు. శైవ, వైష్ణవ శాస్త్రీయ సంప్రదాయాలు కనిపించే ఈ ఆలయం మన ప్రాచీన భారతీయ సంఘ వైభవానికి, ఆ కాలం ప్రజల కళాత్మక జీవన విధానానికి ఓ మచ్చు తునక ఈ బృహదీశ్వర ఆలయము. భారతదేశంలో అతిపెద్ద ఆలయముగా పేరు పొందిన ఈ ఆలయాన్ని చోళరాజు అయిన శ్రీ రాజరాజ చోళుడు నిర్మించారు. వెయ్యి మూడవ సంవత్సరంలో ప్రారంభించి వెయ్యి పదిలో పూర్తి చేసినారు. కేవలం ఏడు సంవత్సరాల వ్యవధిలో ఏ విధమైన మిషనరీసు, అత్యాధునిక సాంకేతికత లేని టైంలో నిర్మించిన అద్భుత ఆలయము. వెయ్యి సంవత్సరాల నుండి పునాది లేకపోయినా ఎన్నో గాలివానలకు, సునామీలకు, తుఫానులకు చెక్కు చెదరకుండా ఎదురొడ్డి నిలిచిన అపురూపమైన ఆలయము.
దీనిని నిర్మించినప్పుడు రాజకుటుంబీకులు మాత్రమే స్వామివారిని దర్శించేవారట. తరువాత కాలంలో సామాన్య భక్తులకు కూడా స్వామి దర్శన భాగ్యం కల్పించారు. ఈ ఆలయం చుట్టూ పెద్ద కందకము తవ్వబడి ఉంటుంది. ఆలయము లోపలికి వెళ్ళాలంటే మూడు గోపురాలు దాటుకుని వెళ్ళాలి. స్వామివారి ఆలయము ఎదురుగా నందీశ్వరుని మండపము ఉంటుంది. ఆలయ గోడల మీద అపురూపమైన శిల్పాలు చెక్కబడి ఉంటాయి. భరతనాట్యములోని వివిధ భంగిమలు ఎంతో సుందరముగా చెక్కినారు. ఈ ఆలయములోని నందీశ్వరుడికి నెలలో రెండుసార్లు అభిషేకం చేస్తారట. అప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు తండోపతండాలుగా వచ్చి స్వామిని దర్శించుకుంటారు. ఈ దేవాలయ నిర్మాణంలో చాలామంది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సేవ చేసినారట. ఆ విషయం తెలిసిన మహారాజు గారు వారి పేర్లను శిలాశాసనాల మీద చెక్కించినారు. రాజరాజ చోళుడు కుమారుడు ఈయన కన్నా ఇంకా పెద్ద పరాక్రమశాలి, ధైర్యవంతుడు, తండ్రిని మించిన తనయుడు. ఆయన గంగానదీ తీరము వరకు తమ రాజ్యాన్ని విస్తరించినారు. బృహదీశ్వరాలయాన్ని పోలిన ఇంకొక ఆలయం గంగైకొండ చోళపురంలో నిర్మించారు. తండ్రి గౌరవార్థము ప్రతిదీ ఒక అడుగు తక్కువ చేసి నిర్మించారు. గంగైకొండ చోళపురం ఆలయం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకొక వీడియోలో చూపిస్తాను. కేవలం ఏడు సంవత్సరాల వ్యవధిలో అంతటి అత్యంత అద్భుతమైన ఆలయము నిర్మించారంటే మన భారతీయ కళాకారులు నైపుణ్యము ఎంతటితో అర్థం చేసుకోవచ్చు. జై భారతమాత. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.